హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to this శుక్రవారం బ్లాగ్ అండి. ఆ రోజు అయితే నాగుల చవితి పండుగ. ఇది శనివారం రోజు అప్లోడ్ చేస్తున్నాను. శుక్రవారం రోజు నాకు కుదరలేదు అప్లోడ్ చేయడానికైతే, అందుకని శనివారం రోజు అయితే అప్లోడ్ చేస్తున్నా. స్కిప్ కాకుండా చే చూడండి, చాలా బాగున్న వీడియో అయితే. ఈ వీడియో అనేది స్పెషల్ ఏంటంటే ఐశ్వర్య దీపం ఎలా పెట్టుకోవాలనేది చెప్పడం జరిగింది. శ్రావణ మాసం ఫస్ట్ శుక్రవారం వచ్చింది కాబట్టి, ఆ రోజు కూడా నాగుల చవితి వచ్చింది కాబట్టి ఐశ్వర్య దీపం పెట్టుకోవాలని నేను ఎప్పటి నుంచో అనుకున్నాను. కానీ ఆ రోజు శుక్రవారం రోజు అయితే నాకు కుదిరిందన్నమాట. పొద్దున లేచి ఊడ్చుకొని తూడ్చుకొని ఇలా ముగ్గులు అయితే వేసుకున్నాను. ముగ్గులు వేసుకున్న తర్వాత ఉత్తరానికైతే ఇలా కుబేర ముగ్గు అయితే వేసుకుంటాను. అయితే ప్రతి శుక్రవారం వేసుకుంటాను, వారం రోజుల దాకా ఉంటుంది. తర్వాత తల్లి కాడ అన్నీ స ఒకరోజు ముందే నీట్గా సదురుకున్నాను. గంటి దీపము ఆరతి ఇచ్చే తోమేసుకున్నా. తర్వాత ఐశ్వర్య దీపంకి అయితే ఇలా దీపంలో అయితే ఒకరోజు ముందే అన్నీ తోమేసుకున్నాను మొత్తం. ఈ దీపం అనేది ఎప్పటికీ ఇలానే పెడతా ఐశ్వర్య దీపం అయితే, అందుకని ఒకరోజు అయితే ముందు అయితే తోమేసుకొని పెట్టుకున్నాను. ఆ కుండలో అయితే నీళ్ళు పోసి దేవుని కాడ పెడతానన్నమాట. చాలా మంచిది. ఇంట్లో మనకు అష్ట ఐశ్వర్యం మంచిగా సుఖ సంతోషాలతోటి మనం చేసిన పనిలో మనకు వచ్చిన పగారులో కొంత ఎంతో కొంత మిగలాలనేసి మనకైతే ఉంటుంది కదా ఎవరికైనా కూడా. అందుకని ఐశ్వర్య దీపం పెట్టుకోవడం వల్ల అలా మంచి జరుగుతుంది. మీకు కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. నాకు మంచి జరిగింది కాబట్టి నేను కూడా చేస్తున్నా కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఈ మనం దంచేది గౌరమ్మ తల్లి అనేది ఈ మధ్యలో నాకు తెలిసింది. అందుకని ఈ తల్లికి కూడా బొట్లు పెట్టుకుంటే మంచి జరుగుతుందని అలా బొట్లు పెట్టుకోవడం జరిగింది. శుక్రవారం రోజైతే ప్రతిసారి అయితే ఇలా గ్యాస్కి అయితే బొట్టు పెట్టి పంచి మంచిగా పసుపు రుద్ది బొట్లు పెట్టుకుంటాను. తర్వాత మనము తల తల్లికైతే నాగుల పంచమి కాబట్టి ఆ రోజు సేమియా పాయసం చేసినాను. అందులోకి ఫస్ట్ అయితే సేమియా అయితే నెయ్యి వేసి సేమియా వేపుకున్న తర్వాత పక్క పెట్టుకొని అలా ఆ గిన్నెలో అయితే పాలు పోసుకొని ఇలాచి పౌడర్ వేసుకున్నాను. అది పాయసం అయ్యే లోపల మనమైతే ఇలా ఐశ్వర్య దీపానికి అయితే రెడీ చేసుకుందాం అనుకున్నా. ఇంతలోనే అయితే పాయసం అయింది. గ్యాస్ బంద్ చేసి చక్కెర వేసినాను. ఎప్పుడైనా వేడి మీద మనం చక్కెర వేసుకుంటే పాలు విరిగిపోతాయి ఫ్రెండ్స్, అందుకని స్టవ్ బంద్ చేసినాకనే చక్కెర వేసుకోవాలన్నమాట. ఐశ్వర్య దీపానికి అయితే ఇలా పసుపు అంతా రుద్దు దీప్ మూడు దీపాలకైతే పసుపు రుద్దుకున్నాను. తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. కుంకుమ బొట్లు పెట్టుకొని ఇప్పుడు ఇలా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. ఫస్ట్ అయితే కుంకుమ పసుపు ఇంత అక్షింతలు వేసుకొని రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ కుండలో కూడా నీళ్ళు పోసుకున్నాను.
మంచి శుద్ధమైన నీళ్ళు పోసుకోవాలి, అంటుముట్టు లేని నీళ్ళు పోసుకోవాలండి. ఎప్పుడైనా మన దేవుళ్ళకైతే వేరే నీళ్ళు అయితే పెట్టుకోవాలి. ఈ ఐశ్వర్య దీపం తర్వాత ఒక ప్లేట్లో అయితే మనము బియ్యం కూడా తీసుకోవాలి. రాళ్ళు ఉప్పు వేసుకోవాలి ఎప్పుడైనా కూడా, రాళ్ళు ఉప్పు మంచిది మనకు, సన్న ఉప్పు వేసుకోకూడదు అనమాట ఐశ్వర్య దీపానికి. ఈ ప్లేట్లో బియ్యం పోసుకొని ఈ రాళ్ళు ఉప్పు వేసిన దీపం దాని మీద పెట్టి మళ్ళీ తర్వాత ఈ రెండు దీపాలు కూడా ఈ రాళ్ళ ఉప్పు మీద పెట్టుకోవాలి. ఇందులో నెయ్యి వేసుకోవాలి. ఐశ్వర్య దీపం కాబట్టి నెయ్యే నెయ్యి వాడ వాడాలండి, వేరే నూనె వాడకూడదు. రెండు వత్తులు వేసుకొని రెండు వత్తులు ఒక వత్తి వేసుకొని ఇలా పెట్టుకోవాలి. తర్వాత పుష్పాలు పెట్టుకోవాలి. ఇదైతే రెడీ అయింది ఐశ్వర్య దీపం అయితే ఇలా పెట్టుకోవాలండి. షార్ట్ వీడియో అయితే తీశాను, కానీ లాంగ్ వీడియోలో మీకు అయితే మంచిగా అర్థమవుతుంది అనేసి లాంగ్ వీడియోలో మీకు మొత్తం చెప్తున్నాను. ఐశ్వర్య దీపం అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. చాలా మహిమ గల ఐశ్వర్య దీపం అయితే నెలకు ఒక్కసారన్నా, వారానికి ఒక్కసారన్నా, రెండు నెలలకు ఒక్కసారన్నా చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. ఇప్పుడు ఈ బంగారం అయితే ఐదు తులం బంగారం మొన్న ఆషాఢ మాసంలో ఆర్డర్ ఇచ్చినాను. ఆ రోజైతే బంగారు రేట్ అయితే తక్కువ ఉన్నది అనేసి నేను ఆర్డర్ ఇవ్వడం జరిగింది. తర్వాత వారం పది రోజులు అయినాక శ్రావణ మాసం జోరినాక ఫ్రెండ్స్ బంగారు రేటు చాలా తగ్గిపోయింది, చాలా బాధపడ్డాను. కానీ ఏం చేయాలి, మన రాతలు ఎంత ఉంటే అంత జరుగుతుంది కదా. ఆ శ్రావణ మాసాలనే నేను తీసుకొచ్చుకోవడం జరిగింది బంగారం అనేది. నాకు ముప్పై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు రూపాయలు అయింది ఫ్రెండ్స్ అర్ధ తులం బంగారానికి అయితే. ఇప్పుడు దేవుళ్ళకైతే పుష్పాలు సమర్పించిన తర్వాత కుంకుమ పసుపు వేసుకున్న తర్వాత ఇలా ఐశ్వర్య దీపం అయితే మనము లక్ష్మీదేవి పటానికి ముంగటనే పెట్టుకోవాలి, స్ట్రేట్గా ఉండాలి. దీపము పటంకు చూసినట్టే ఉండాలి. తర్వాత అగరబత్తి ముట్టించుకొని దీపం వెలిగించుకొని ఇలా తులసి చెట్టుకైతే నీళ్ళు పాలు పోసుకున్నాను. మళ్ళీ పాయసం చేసిన పాయసం వేసుకున్నాను, పుష్పం వేసుకొని కుంకుమ బొట్టు కూడా పెట్టుకొని ఆరతి మన అగరబత్తి అయితే దీపం అయితే చూయించినాను. ఇది మళ్ళీ నైవేద్యం పెట్టుకొని ఇందులో ఒకటి తులసి ఆకు వేసుకోవాలి. మనం కంపల్సరీ నైవేద్యంలో తులసి ఆకు వేసుకోవాలి, ఎందుకంటే ఏ నైవేద్యంలో తులసి ఆకు వేసుకుంటే అంటుముట్టు అనేది పోతుంది అన్నమాట. తర్వాత బంగారంలో కొంచెం పాలు వేసి కడిగేసిన తర్వాత ఇంత పసుపు కుంకుమ కూడా వేసుకొని లక్ష్మీదేవి విగ్రహం కాడ అయితే పెట్టుకొని మళ్ళీ కుంకుమ పసుపు అక్షింతలు వేసుకున్న ఫ్రెండ్స్. మనము ఏదైనా బంగారం వెండి తీసుకొస్తే మనము ఆ పాలతో కడుక్కొని ఫస్ట్ తా లక్ష్మీదేవికి సమర్పించిన తర్వాతనే మనము వాడుకోవాలన్నమాట. మనకు మంచి జరుగుతుంది, మనం కొన్న బంగారం కూడా మన దగ్గరనే ఉండిపోతుంది అన్నమాట. అందుకని అలా చేయాలన్నమాట. నాకు అన్నీ ఒక్కసారి మంచి కుదిరినాయండి.
ఐశ్వర్య దీపము మళ్ళీ బంగారం కూడా తల్లికి సమర్పించడం, నాగుల చవితి వచ్చింది ఆ రోజు కూడా. తర్వాత ఇలా పాలు కూడా నేను ప్రతి శుక్రవారం అయితే ఈ మధ్యలో అయితే పాలు కూడా సమర్పిస్తున్నాను. మంచి జరుగుతుంది అని చెప్తే పాలు కూడా సమర్పిస్తున్నాను. తర్వాత పొగ వేసుకుంటున్నాను. పొగకైతే ఇలా కొబ్బరి చిప్ప అయితే పెట్టినాను. కొబ్బరి చిప్పలు నిప్పులు చేసి మనం పొగ వే వేసుకోవాలి. ఎందుకంటే నాకు బొగ్గులని దొరుకుతుంది, కానీ పైసలు పెట్టి కొనడం ఎందుకని కొబ్బరి చిప్ప మనం కొబ్బరికాయ కొడతాం కదా, కొబ్బరి చిప్పలు మిగులుతాయి అన్నమాట. ఇలా శుక్రవారం రోజు మంగళవారం రోజు అయితే పొగ వేసుకుంటాను. తర్వాత నీళ్ళ కుండ కూడా పెట్టుకున్నాను అన్నీ. ఇలా నూనె నీళ్ళ కుండ పెట్టుకొని నైవేద్యం పాలు సమర్పించినాను. దీపం అనేది మన లక్ష్మీ ఫోటోకు అయితే సూటిగా ఉండాలి. దీపం అటు ముఖం చూసినట్టునే ఉండాలి. ఏమన్నా మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా త ఆ దీపం ద్వారా తల్లి తీ తీసుకుంటుంది అన్నమాట. తర్వాత ఆరతి ఇచ్చుకు ఆరతి ఇచ్చాను. గంటి కొట్టలేను ఫ్రెండ్స్ ఆ రోజైతే. ఒక చేత మొబైల్ పట్టుకొని ఆరతి ఇచ్చిన. తర్వాత ఆరతి ఇచ్చినాక గంటి కొట్టిన. అన్నీ నేనే చేసుకోవాలి ఒక్కదాని అంటే కుదరని పని కదా. ఆరతి మంచిగా అయింది. ఆ రోజైతే పండుగ మంచిగా జరిగింది ఫ్రెండ్స్. నాకైతే ఎంతో ప్రశాంతంగా అనిపించింది. ఇంతలోనే మనకు నిప్పులు కూడా రెడీ అయిపోయింది. ఈ కొబ్బరి చిప్పలు నిప్పు రెడీ అయిన తర్వాత ఈ నిప్పులకు కొంచెం పొగ వేసుకుంటాను. అయితే ఒక పది రూపాయల ప్యాకెట్ తీసుకొచ్చుకొని ఐదు తీర్లు కలిసి ఉంటాయి ఆ ప్యాకెట్ల పొగ అనేది. తర్వాత నేను ఇలా ఆరతి కూడా మళ్ళీ సింహద్వారం ఉంటుంది కదా, సింహద్వారం కాడ శ్రీ యంత్రం అని ఉంటుంది ఫోటో, అక్కడ కూడా ఆరతి ఇచ్చిన, తులసి చెట్టుకు ఆరతి ఇచ్చిన. ఆ రోజైతే ఎంత సంతోషంగా ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే ఆ రోజు పనికి కూడా వెళ్ళలేను ఫ్రెండ్స్. ఇంటికి పనికి వెళ్ళిన దాన్ని మళ్ళీ ఇంటికి వచ్చేసిన. ఎందుకు నాకు ఆ రోజు పోవాలనిపించలేదు, ఇంట్లోనే ఉండాలనిపించింది. మళ్ళీ ప తర్వాత పొగ వేసుకున్నాను. ఎంత ప్రశాంతంగా అంటే దేవతలందరూ వచ్చి మన ఇంట్లో ఉండిపోయినట్టుగా అనిపించింది నాకైతే. చాలా బాగా అనిపించింది నాకైతే. పండుగ పండుగలాగా అనిపించింది. మళ్ళీ ఐశ్వర్యం దీపం పెట్టుకున్నా కదా, ఎంతో ప్రశాంతంగా అనిపించింది. ఇలా పొగ వేసుకొని ఇల్లంతా చూయించాలండి. మంగళవారం శుక్రవారం రోజు మనం పొగ వేసుకొని ఇల్లంతా ధూపం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఐశ్వర్య దీపం చాలా మంచిదండి, మహిళ మహిమ గల దీపం అండి. మీరు కూడా పెట్టుకొని పదే పదే చెప్తున్నాను, ఎందుకంటే మీకు కూడా మంచి జరగాలి, మీకు కూడా నా మనం సంపాదించిన సంపాదనలో కూడా నాలుగు పైసలు వెనుక వేసుకోవాలని ఎవరికైనా కోరిక ఉంటుంది కదా, అలా మీకు కూడా చేసుకోవాలని నేనైతే ఇలా మీకు చెప్పడం జరిగింది. తర్వాత బంగారంగా అడిగిన పాలు అయితే మన చెట్టుకైతే పోసినాను, తొక్కుట్లో వేసి పోసుకోకూడదు. శివుని గుడికైతే వెళ్ళడానికైతే ఇలా అన్నీ ఒక ప్లేట్లో అన్నీ చదురుకున్నాను. ఇది చదురుకున్న తర్వాత కాళ్ళకు పసుపు పెట్టుకున్నాను. కాళ్ళకు పసుపు పెట్టుకొని శివుని గుడికి వెళ్ళాలని సిద్ధమైనాను.
శివ శివుని గుడికి వెళ్ళొచ్చిన ఆడ అయితే వీడియో తీయలేకపోయినా, ఎందుకంటే జనాలు ఎక్కువ ఉన్నారు. మళ్ళీ నేను వీడియోలు తీస్తున్న సంగతి ఎవరు తెలియదు. మొబైల్ కూడా పట్టుకోవాలి, ఒక చేత ప్లేట్ పట్టుకోవాలంటే అన్నీ కుదరదు కదా గుడికాడ. అందుకని పోయి వచ్చిన తర్వాత అయితే నేను ఇలా సేమియా పాయసం అయితే తిన్నాను. టైం అయితే పదకొండున్నర అయింది ఫ్రెండ్స్. పొద్దున్న ఆరున్నరకు లేస్తే పదకొండున్నరకు మొత్తం కంప్లీట్ అయిందన్నమాట. ఇంట్లో దీపం, ఐశ్వర్య దీపం పండుగ అంతా కంప్లీట్ అయింది. ఎంతో ప్రశాంతంగా ఎంతో మంచి జరిగింది. Thank you for watching. Bye.